అందరికీ నమస్కారం అండి. Welcome back to Gottipati facts. నేను ఏదైతే తమ్నైల్లో మెన్షన్ చేశానో హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. దీన్ని గనక నిరూపిస్తే ఖచ్చితంగా నా ఛానల్ని డియాక్టివేట్ చేస్తాను. అంతేకాకుండా ఇంకా ఫ్యూచర్లో ఎటువంటి వీడియో అయితే చేయను. అస్సలు విషయానికి వస్తే అన్నా క్యాంటీన్లో పరిశుభ్రత లేదంట. నాకైతే నిజంగా ఈ వైఎస్ఆర్సీపీ పేటీఎం కుక్కల్ని ఏమనాలో కూడా అర్థం కావట్లా. అరే చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమాన్ని ఎంచుకున్నా సరే ఖచ్చితంగా హైజెనిక్గా మంచి క్వాలిటీ ఫుడ్ కానీ మంచి క్వాలిటీ టిఫిన్స్ అవన్నీ పెడతారా. మీకు ఇంకా ఎన్ని రకాలుగా చెప్పాలో నాకైతే అర్థం కావట్లా. నేనైతే నెల్లూరులో ఉంటానండి. ఓపెన్ అయిన తర్వాత ఈ నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయిన తర్వాత నేనైతే వెళ్ళి స్వయంగా యాజ్ ఏ యూట్యూబర్గా టేస్ట్ చేసి అక్కడ హైజెనిక్ వాతావరణం ఉందా లేదా అని చెప్పి చూసి అక్కడ క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారా లేదా అని చెప్పి నేనైతే చూశాను. నాకైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే నచ్చిందండి. అంత బాగుంది టేస్ట్ అయితే. ఏదైతే టిఫిన్ కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ ఈ వైఎస్ఆర్సీపీ కుక్కలు అసలు అన్నా క్యాంటీన్ నాశనం చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒక విషయం ఈరోజు గుర్తుపెట్టుకోవాలి. సెప్టెంబర్ అండ్ అక్టోబర్ నవంబర్లో అయితే పక్క రాష్ట్రాల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్లో ఈ అన్నా క్యాంటీన్లు మన రాష్ట్రంలో పెడితే ఎలా ఉంటుంది, ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి మంచి చేసే అవకాశం ఉంది కదా అని చెప్పి ఆ నాయకులైతే ఆలోచిస్తున్నట్లుగా మన దగ్గర అయితే సమాచారం ఉంది. అంతేకాదండి, ఏదైతే ఈ ఇష్యూ ఉందో ఒక అన్నా క్యాంటీన్లో అన్నం మెతుకుల వల్ల వాటర్ అయితే స్టక్ స్టక్ అయిపోవడం జరిగింది. ప్రతి ఒక్క ఇళ్లలో షింకుల్లో మనం చూస్తూనే ఉంటాం, వాటర్ స్టక్ అయిపోతూ ఉంటుంది. అలా వాటర్ స్టక్ అయిపోయి ఉంటే దాన్ని ఒక పేటిఎం కుక్క వీడియో తీసి ఇదిగోండి ఈ వాటర్లోనే ప్లేట్లు కడుగుతున్నారు, గిన్నెలు కడుగుతున్నారు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఒక్కసారి మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా సరే ఇకపై ప్రజలైతే విననే వినరు. ఎందుకంటారా, మీ లెవెన్ మోహన్ రెడ్డిని అయితే జనాలు చీ అన్నారు, మిమ్మల్ని కూడా చీ అన్నారు. కానీ మీరు ఐదు రూపాయల పేటిఎం కోసం మీరు కక్కుర్తిపడి అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పి చూస్తున్నారు చూడండి. మీరు మామూలు పేటిఎం కుక్కలు కాదు. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, జనాలకి మంచి మనసుతో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేసిన అన్నా క్యాంటీన్స్ని మళ్ళీ ప్రజలకి చాలా ఉపయోగకరమైంది కాబట్టి అన్నా క్యాంటీన్ అనేది రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కూటమితో కలిసి మళ్ళీ ప్రారంభించడం జరిగింది. నేను వెళ్ళి చూస్తే ఎంతమందికి కడుపు నింపుతుందండి అన్నా క్యాంటీన్. అటువంటి అన్నా క్యాంటీన్ల కోసం వీలైతే మీరు అక్కడికి వెళ్ళి సహాయం చేయండి. లేదంటే వీలైతే మీకు ఐదు రూపాయలు తీసుకుని పేటిఎం ఉంది కదా, మీకు ఏదైతే ఐదు రూపాయల కోసం పనిచేస్తున్నా ఐదు రూపాయలు తీసుకెళ్ళి మీరు కూడా అక్కడ తినండి. తిని నిజంగా మనస్ఫూర్తిగా టేస్ట్ ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు చేసిన మంచి కార్యక్రమం గురించి మీరు చెప్పండి. మీ జగన్మోహన్ రెడ్డి ఎలాగో ఒప్పుకోడు, మంచిని మంచి అని ఒప్పుకోడు. మీరైనా మారండ్రా. ఆంధ్రప్రదేశ్లో ఉండాలనుకున్నా లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి జరగాలనుకున్నా సరే ఇకనైనా సరే ఆ పేటిఎం కుక్క కుక్కల బుద్ధి మానుకుని మంచిగా మారమని చెప్పి నేనైతే కోరుకుంటా ఉన్నా.